AV NEWS కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను తక్షణమే చేపట్టాలని లక్ష డప్పులు వైగొంతుల కార్యక్రమాన్ని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మానకొండ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్ వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో లక్ష డప్పులు వేల గొంతుల గల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పాల్గొని కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి భారీ డప్పులతో ర్యాలీగా బయలుదేరి గాంధీ చౌరస్తా మీదుగా ఆర్టీసీ బస్టాండ్ నుండి స్థానిక విశ్రాంతి భవనం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. తదనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, ఫిబ్రవరి 7న హైదరాబాద్ ప్రాంతంలో లక్ష మాదిగల గుండె చప్పుడు వేలాది కళాకారులతో మాదిగల ఆకాంక్షలు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం జరగబోతుందని, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇంకా వర్గీకరణ అడ్డుకుంటామని మాట్లాడే శక్తుల గుండెలు అదిరే విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పాలకులతో తాడుపేడ తెలుసుకుందామని స్పష్టం చేసే విధంగా ఆ మహత్తరమైన లక్ష డప్పులు గుండె కార్యక్రమం తలపెట్టబోతున్నామని తెలుపుతూ, ఈ కార్యక్రమానికి ప్రతి మాదిగ బిడ్డ డప్పుతో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు, ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాదులో లక్ష డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు, వేలాది కళాకారుల పాటలతో మాదిగల ఆకాంక్షలు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం హైదరాబాద్లో జరగబోతుంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇంకా వర్గీకరణ అడ్డుకుంటామని మాట్లాడే శక్తులను వాళ్ళ గుండెలదిరే విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పాలకులతో తాడోపేడో తేల్చుకుంటామని స్పష్టం చేసే విధంగా ఆ మహత్తరమైన లక్ష డప్పుల గుండె చప్పులు అనే కార్యక్రమం జరగబోతుంది. ఎస్సీ వర్గీకరణ ద్వారానే మాదిగ పిల్లలకు భవిష్యత్తు ఉంటుందనే ఒక విశ్వాసంతో, నమ్మకంతో 30 ఏళ్ల పాటు ఈ పోరాటం జరిగింది. 31 సంవత్సరం వచ్చింది. ఈ పోరాటంలో విజయం సాధించినాక కూడా వస్తున్న అడ్డంకులను అధిగమించి ఆ ఫలాలను మాదిగ బిడ్డలకు అందించే అత్యవసరము ఇవాళ మన మీద ఉన్నదనే విషయం కూడా మర్చిపోవద్దని కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఫిబ్రవరి 7న జరగబోయే ఒక మహత్తరమైన ప్రదర్శనలో ప్రతి కుటుంబం నుంచి ఒక డప్పేసుకొని, ప్రతి ఇంటి నుంచి ఒక డప్పేసుకొని, సంకరణ డప్పేసుకొని ఆ ప్రదర్శనలో పాల్గొనాలని, మాదిగల బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.